చాలామంది సెన్సిటివ్ హార్ట్తో ఉంటూ ఉంటారు, సున్నితమైన మనసుతో కలిగి ఉంటారు. మరి వాళ్ళు స్ట్రాంగ్ అవ్వాలి అంటే ఏం చేయాలి? అసలు వాళ్ళ మెంటాలిటీ ఎలా ఉంటుందో తెలుసా? నెంబర్ వన్, గ్లాస్ హార్ట్. అంటే చాలా సున్నితమైన మనసు కలవాలంటే ఎవరైనా ఏదైనా ఒక మాట అంటే పడలేరు, అంటే గట్టిగా వాయిస్ రేస్ చేసినా సరే చాలా బాధపడిపోతూ ఉంటారు. వాళ్ళ తప్పు లేకపోయినా వాళ్ళు తిడితే ఊరుకోరు, తప్పు లేకపోయినా మీ తప్పు ఉంది అంటే ఊరుకోరు, నలుగురిలో నువ్వు తప్పు చేసావు అని అంటే తట్టుకోలేరు. ఇక నెంబర్ టూ, స్పాంజ్ హార్ట్. అంటే వాటర్లో స్పాంజ్ చేస్తే వాటర్ని ఎలా పీల్చుకుంటుందో అలాగే ఎక్కడ ఎవరు ఏది బాధపడుతున్నా కానీ అందులో వీళ్ళని రీప్లేస్ చేసుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళకి ఎదుటి వాళ్ళకి కష్టం వస్తే వీళ్ళే ఏడుస్తూ ఉంటారు. మరి ఇది మంచిదే కాదనుకోవచ్చు, కానీ ఎదుటి వాళ్ళకి కష్టం వస్తే దాన్ని సొల్యూషన్ చేసే ప్రాబ్లమ్ సొల్యూషన్ చేసే మార్గం వెతకాలి. కానీ వీళ్ళు కూడా ఏడుస్తూ కూర్చుంటే ఏమొస్తుందండి? మీ ఫ్రెండ్ ఊబిలో పడిపోయాడు, వాళ్ళని బయటికి లాగే ప్రయత్నం చేయాలి ఒడ్డు నుండి. కానీ మన నువ్వు కూడా ఊబిలో దిగిపోతే ఇద్దరు ఊబిలో ఇరుక్కొని పోతారు, కానీ బయటికి ఎలా పడతారు? కాబట్టి సొల్యూషన్ వెతకాలి. నెంబర్ త్రీ, ఎకో హార్ట్. అంటే లోయ దగ్గరికి వెళ్ళి హాయ్ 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 అని ఒక్కసారి అంటే పదిసార్లు వినపడుతుంది సార్. అలా ఎవరైనా ఒక్కసారి నీకు చేత కాదు అంటే నాకు ఇది చేత కాదు, నాకు నన్ను ఇలా అన్నారు, నన్ను ఇలా అన్నారు, నేను వేస్ట్ నేను వేస్ట్ అనుకుని వీళ్ళని వీళ్ళే లోపల లోపల రిపీట్ చేసుకుంటూ ఉంటారు. దీన్నే ఓవర్ థింకింగ్ అని కూడా అంటారు. కాబట్టి ఈ మూడింటి నుంచి బయటపడాలి అంటే మీరు వాటర్ హార్ట్ లాగా ఉండాలి, అంటే ఫ్లెక్సిబుల్గా ఉండాలి. ఏ సిచ్యువేషన్ వచ్చినా సరే దానికి ఫ్లెక్సిబుల్గా మార్చుకోవాలి. వాటర్ని చూడండి, ఏ బాటిల్లో పోసినా, సీసాలో పోసినా, స్టీల్ దాంట్లో పోసినా దానికి తగ్గట్టుగానే మోల్డ్ అవుతూ ఉంటుంది. అలాగే మనం కూడా ఏ సిచ్యువేషన్ అయినా ఫేస్ చేసే వాళ్ళ విధంగా ఫ్లెక్సిబుల్గా వాటర్ హార్ట్ లాగా ఉండాలి. అలా కాకుండా కొంతమంది గుండెని అంటే స్టోన్ హార్ట్ లాగా తయారవుతారు, గుండెని రాయిలాగా చేసుకొని బండలాగా చేసుకుని ఉంటారు. మరి అది మంచిదే కదా, ఎన్ని కష్టాలైనా ఫేస్ చేయొచ్చు అనుకుంటారు. దాంతోపాటు మీ హ్యాపీనెస్ని, ఎంజాయ్మెంట్ని, ఎక్సైట్మెంట్ని మొత్తాన్ని కోల్పోతారు. కాబట్టి గుండెని రాయి చేసుకోవటం ఎలాంటిదంటే రోడ్డు మీదకి వస్తే యాక్సిడెంట్లు అవుతాయని ఇంట్లోనే కూర్చోవటం లాంటిది అనమాట. ఇంట్లో బయటికి రాకుండా పనులు అవుతాయా? అవ్వవు. కాబట్టి బయటికి రావాలి, ఫేస్ చేయాలి, మనం వాటర్ హార్ట్ లాగా ఫ్లెక్సిబుల్గా మారాలి. ఇదండి కంటెంట్. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. వీడియో కామెంట్ సెక్షన్లో నేను సెన్సిటివ్ హార్ట్ని, నేను ఇప్పటి నుంచి స్ట్రాంగ్ అవుతాను, వాటర్ హార్ట్ లాగా ఉంటాను అనుకున్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో ఎస్ అని కామెంట్ చేయండి.